హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే బ్రష్ తోటి ఇన్ని ఇన్ని టిప్స్ ఉంటాయనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇదిగోండి, ఇప్పుడైతే బ్రష్ తీసుకున్నాను నేను. ఈ బ్రష్ ఇప్పుడు మనం ఇది ప్లేట్ ఉంటుంది కదా, మనం చిప్స్ కట్ చేసుకోవడానికి, కొబ్బరి తురుముకోవడానికి, ఇది మనం చేత్తో కడిగితే చేతులు అనేది కోసుకొని పోతాయండి. అలా కాకుండా ఇలా దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఇలా బ్రష్ను ఉపయోగించి మనం చిప్స్ కట్ చేసినప్పుడు కానీ, కొబ్బరి తురిమినప్పుడు కానీ, ఇలా కట్ చేసుకున్నప్పుడు, తురుముకున్నప్పుడు ఇలా బ్రష్ తోటి రుద్దేసేయండి, నీట్గా అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము బాటిల్స్, వాటర్ బాటిల్స్వి మూతలు ఉంటుంటాయి కదా, ఆ మూతల లోపల మట్టి అనేది పేరుకొని పోతుందండి. పిల్లలకు మనం స్కూళ్ళకు పెట్టినప్పుడు అలాంటప్పుడు పిల్లలు సరిగ్గా క్లీన్ చేయరు కదా, మనం ఇంటికి వచ్చినాక క్లీన్ చేసినా అది అయితే నీట్గా ఉండదండి. ఇలా బ్రష్ తోటి రుద్దితే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఈ టిప్ నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం దువ్వెనలు ఇంట్లో ఉంటుంటాయి కదా, దువ్వెనలో నుంచి మట్టి మనం ఎంత సర్ఫ్లో వేసి కడిగినా పోదండి. అలాంటప్పుడు ఇలా ఒక బ్రష్ తీసుకొని, నేనైతే ఒక మీకు చూపిస్తున్నానండి. ఇలా బ్రష్ తీసుకొని బ్రష్ తోటి మనం సర్ఫ్లో నానబెట్టేసి బ్రష్ తోటి ఇలా రుద్దేసినామంటే బ్రష్ ఇవి దువ్వెనలు అనేటివి నీట్గా అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్కు ఇవి మనకైతే చెయ్యి దూరదు. మనం దీన్ని కడగాలంటే చాలా దానికి ఉండే చుట్టూ మట్టి అనేది పేరుకొని పోతుంది. ఇలా కడగాలంటే చూడండి, ఇలా బ్రష్ తోటి ఇలా రుద్దేసినామంటే ఆ అంచుల్లో ఉండే మట్టి అంతా నీట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా మనమైతే కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఈ బ్రష్ సహాయంతో. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా డిజైన్ ఉండే గిన్నెలు మన ఇంట్లో ఉంటుంటాయి కదా, ఆ డిజైన్ చుట్టూ మట్టి అనేది పేరుకొని పోతుంది. దాన్ని కడగాలన్నా కూడా సరిగ్గా నీట్గా రాదు. చూడండి, అంచులకు కూడా మట్టి అనేది ఇలా పేరుకొని పోయింది. ఇలా అటప్పుడు ఇలా బ్రష్ సహాయంతో ఇలా నీట్గా రుద్దేసినామంటే నీట్గా అయిపోతాయండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఈ బ్రష్ ఒక్కటంటే చాలండి, మనకు ఎన్ని సామాన్లు ఇలా చేసుకోవచ్చో చూడండి. ఈ టిప్పును ఫాలో అయ్యి చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము మిక్సీ పట్టే మూతలు ఉంటాయి కదా, జార్లు అవి కొన్ని కొన్నిసార్లు లోపలంతా పేరుకొని పోతుంటాయి. తర్వాత ఈ మిక్సీ పట్టే మూత కూడా మనం ఎంత నీట్గా కడిగినా సైడ్లకు అంతో ఇంతో పేరుకొని పోతుందండి. ఇలా బ్రష్తో రుద్ది చేసినామంటే నీట్గా అవుతాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.